మా వదిన దొరసాని నాకు 7 మంది నీ కుమారులు, 6 మంది కోడళ్ళు క్షేమంగా ఉండారు కదన్నయ్యా.
ఆహా, క్షేమంగానే ఉన్నారు తల్లి.
అవును కదన్నా గారు,
పాల్గొండాపురి పట్టణంలో మా బావ చిన్ననాగిరెడ్డి, నీ కుమారులు, నీ కుమార్తె, నీ పాల్గొండాపురి పట్టణ ప్రజలు క్షేమమా తల్లి?
మేమందరము క్షేమంగానే ఉండమన్నయ్యా.
సంతోషమమ్మా.
అన్నగారు, ఎన్నడు రాని మా అన్నగారు ఎందుకొస్తివన్నా, నీవు ఎందుకొస్తివన్నా? గోవిందా, నీవు వచ్చిన కారణమేమో నాతో తెలపన్నా అన్న దేశాయ రెడ్డి. అన్నగారు, ఎన్నడు రాని మా అన్నగారు ఈరోజు వచ్చిన నా మనసు సందేహము కలుగుతున్న తెలపండి అన్నయ్య.
చెల్లమ్మ, చెల్లమ్మ, ఎందుకు వచ్చావని అడుగుతున్నావా?
అన్నగారు. అవును అన్నయ్య.
7 మంది కొడుకుల్ల సంపద నాకు కలిగిరమ్మా చెల్లి, 6 మంది కొడుకుల్లాకైనా పెళ్లి చేసినాను నేను.
అవును కదన్నయ్యా.
నా చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి పెళ్లి కాలేదమ్మా తల్లి. నీ చిన్న కూతురు చిన్నమ్మను అడగనొస్తీనమ్మా నేను. చెల్లమ్మ, 7 మంది కన్ను కుమారులు కలిగి ఉండగా నా చిన్న కుమారుడైనటువంటి ఎంగల్లరెడ్డికి నీ చిన్న కుమార్తెను అడగడానికి వచ్చాను తల్లి.
అన్నగారు. అవును. గోవిందా, నా బిడ్డ నడుగోట న్యాయమో కాదే మాయన నాలారా, అన్న మాయన నాగారో.
ఏమిటమ్మా?
అవునన్నయ్యా. అన్న మేము కొలసేటి హరిమతమన్నా పాలుగొండలోనా, అన్న పాలుగొండలోనా. గోవిందా, మీరు కొలిసేటి శివమతమన్నా ఓలుగొండలోనా, అన్న ఓలుగొండలోనా.
అవునమ్మా,
అన్న హరిమతమునకో శివమతమునకో వైరమే గలదన్నా, అన్న వైరము గలదన్నా. అన్నగారు, మేము కొలిసేది హరిమతము, మీరు తెలిసే శివమతము.
ఆహా
శివమతమునకు హరిమతమునకు ఎప్పుడు విరోధంగానే ఉంటుంది. ఇక బంధువులుగా వచ్చినా ఇక బయలుదేరిపో అన్నయ్యా.
చెల్లమ్మ, లేక లేక వచ్చిన అన్నయ్యని ఇలా నిష్ఠూరము చేసి తిరిగి వెళ్ళమన్నట్టు నీకు న్యాయమా తల్లి?
అన్నగారు, ఆనాడు లేని అన్నయ్య ఈరోజు నాకేమన్నయ్యా?
నీ చిన్న కుమార్తెను నా చిన్న కుమారునికి వివాహం జరిపించాలని కొండంత ఆశ పెట్టుకొని మీ నగరికి వచ్చానమ్మా. మరి నీ కుమార్తెని ఇవ్వడానికి నీ మనసులో ఉన్న సందేహం ఏమిటో తెలుపవమ్మా.
శివమతం విడిసి హరిమతంలోకి వస్తున్నానని నాకు పాలు ప్రమాణకం చేశానయ్యా.
మతముల మార్పిడి కావాలన్నా?
అవును అన్నగారు.
అలాగనే ప్రమాణం చేస్తున్న విను.
అలాగే అన్నయ్యా.
పాలముట్టి బ్రాహ్మణము చేస రాఘవలారెడ్డి, నిక్కముగానే సుమతమును నేనే వదిలదను చెల్లి, సత్యముగానే అరిమతమును కొలిచదకొండమ్మా నేను.
అలాగే అన్నయ్యా.
పాలముట్టి ప్రమాణము చేసిన మాట ఇప్పటికైనా నమ్మకమైనదా తల్లి?
అవును కదా, నేను కూడా నా బిడ్డను నీ కుమారునికి ఇస్తున్నానని ప్రమాణకం చేశానన్నయ్యా.
సంతోషమమ్మా. చెల్లమ్మ, అనుమానాలతో కూడిన వాహన ఆలస్యం చేయకుండా వచ్చే శుక్రవారమే కమ్మాలు శనివారం 9 గంటల పైన 10 గంటల లోపల మంచి ముహూర్తాలు ఉన్నాయి.
అన్నగారు, చేయకుండా అలాగే అన్నయ్యా.
ఆ ముహూర్తంకి ఈ పెళ్లి జరిపిద్దాం.
ఆ ముహూర్తానికి పెళ్లి మా పాల్గొనడే చేద్దామన్నయ్యా.
మీ కోరిక ప్రకారం కానీ మీ పాల్గొండలోనే ఈ పెళ్లి జరిపిద్దాంలేమ్మా.
అలాగే అన్నగారు.
ఇక మా చుట్ట బంధువులందరినీ తీసుకుని తిరిగి వస్తాము చెల్లెలా.
అలాగే వెళ్ళండి అన్నయ్యా.
మంచిదమ్మా. రే తలారి, అనుకున్న ప్రకారముగా వివాహం నిశ్చయం చేసుకున్నాం.
చెప్పు. భీము బాగా చెప్పు.
రే ఓలుగుండా పట్టణంలో ఈ రాఘవరెడ్డి చిన్న కుమారుడి పెళ్ళని దండోర వేయించి పెళ్లికి రమ్మని పిలువరా.
అలానేపా.